నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో ఎన్డీఏ నేతృత్వంలోని ఏర్పడిన కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంలో అగ్రభాగాన నిలిచిందని కాకినాడ జిల్లా సామర్లకోట మండల టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం నాటికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, ఈ ఏడాదిలో మూడు వేలు ఉన్న పింఛను నాలుగు వేలకు పెంచామని, అలాగే రోడ్లు గుంతలు మూసి ప్రజా రవాణాను మెరుగుపరిచామన్నారు. డిఎస్సి పోస్టులు, మత్స్యకారులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం, ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో వేతనాలు, రాజధాని పనులు పునఃప్రారంభం, అన్నా క్యాంటీన్లు తెరిచి పేదవాడి ఆకలి నింపడం, రైతు పండించిన ధాన్యం కొని తక్షణమే నగదు చెల్లించడం వంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఏడాదిలో అభివృద్ధి సంక్షేమం చేసి చూపెట్టి రాబోయే కాలంలో రాష్ట్ర బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్, పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్పకు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇచ్చిన మాట ప్రకారం పీవేమవరం గ్రామంలో డంపింగ్ యార్డ్ ఖాళీ చేయించి గ్రామంలో సీసీ రోడ్లు, వాటర్ ట్యాంక్, రైతులకు ట్రాక్టర్లు, ఉపాధి కోసం కుట్టు మిషన్లు, పశువులకు మంచినీళ్ల తొట్లు, పశువులకు గోకులం షెడ్లు ఇలా అభివృద్ధి పథంలో తమ గ్రామాన్ని ముందుంచిన పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు మన రాష్ట్రానికి జరుగుతుంది. ఈ సంవత్సరంలో వచ్చిన వెంటనే మూడు వేల పెన్షన్ నాలుగు వేలకి చేయడం జరిగింది. అలాగే అమరావతి పునః నిర్మాణం కోసం నిధులు తెచ్చి పనులు ఏకవంతం చేయడం జరిగింది. అలాగే రోడ్లు గుంతలు పడిపోయిన రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయడం జరిగింది. అలాగే కొత్త రోడ్లు కూడా పోయడం జరిగింది. అలాగే అలాగే గ్రామాల్లోకి వస్తే సీసీ రోడ్లు, పశువులకి గోశాలలో, పశువులకి నీళ్ళ తొట్లు, అలాగే ఉపాధి కోసం ట్రాక్టర్లో కార్పు కార్పొరేషన్ ద్వారా లోన్లు, కుట్టు మిషన్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే ఉపాధి కోసం డిఎస్సి కూడా చేస్తూ జరుగుతుంది. అలాగే కొత్త ప్రాజెక్టుల ద్వారా రానున్న రోజుల్లో కూడా ఉప ఉపాధి అవకాశాలు కోసం మన లోకేష్ గారు కూడా కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం కృషి చేస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం మా ఊరు డంపింగ్ యార్డు తీయించిన మా నిమ్మకాయల చినరాజప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు.